స్వామి గురుదేవా, ఈ కలియుగంలో అధ ధర్మం జయిస్తుందా అధర్మమా?
గురుదేవా, ఈ కలియుగంలో అధ ధర్మం జయిస్తుందా అధర్మం?
ఈ కలియుగంలో ధర్మం జయిస్తుందా అధర్మం జయిస్తుందని ప్రశ్నించినానైనా, ఈ కలియుగమే కాదు, కృతయుగం కానీ, త్రేతాయుగం కానీ, ద్వాపరయుగం కానీ, కలియుగం కానీ జయించేది ధర్మమే, అధర్మం ఎప్పుడు జయించదు. అయితే మీరెంతో బాధపడ్డారు, ధర్మ మార్గంలో పోతుంటే అధర్మ పురుషులు మిమ్మల్ని బాధించి బంధించి హింసించినారు, కావున ధర్మము జయించలేదే అని తల్లడిల్లుతూ మీరు ప్రశ్నించినారు. కావున వర్ధత్య ధర్మేణ నరస్తతో భద్రాన్ని పశ్యతి తతః న పత్నాంజయతి సమూలస్తు వినశ్యతి. మహాభారతంలో వేదవ్యాస మహర్షుల వారు, ధర్మరాజుల వారు అరణ్య ఇది అరణ్య పర్వంలో వన పర్వంలో వస్తుంది శ్లోకం. ఆడ ఆ ధర్మరాజుల వారు అక్కడ ఉండి ఆడ ఉండి ఏడుస్తూ ఉంటాడు, ఘోరంగా ఏడుస్తుంటాడు. ఏడుస్తున్న సమయంలో లోమసుడనే మహర్షుల వారు ఉపదేశం చేస్తారు, ధర్మరాజా ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎప్పుడు ఓడిపోయినాననుకుంటున్నావా? నువ్వు విజయాన్ని పొందే ఉన్నావు. ఓడిపోయిన వారు ఎవరు? కౌరవాదులు. కొంచెం ఓపిక పట్టుకో. వర్ధత్య ధర్మేణ నరస్తతో భద్రాని పశ్యతి తతః న పత్నాజయతి సమూలస్తు వినశ్యతి. అధర్మ మార్గంలో పయనిస్తున్నప్పుడు, అధర్మ కార్యక్రమంలో చేసినప్పుడు విజయాన్ని పొందినట్టుగా, సమస్త మనోభిష్టములు సిద్ధించినట్టుగా, తన ఎదుటి వారిని జయించినట్టుగా, విజయాన్ని పొందినట్టుగా, వాళ్ళకు అభ్యుదయములు గాంచినట్టుగా తోస్తుంది సుమా. అధర్మ మార్గంలో పోతున్నటువంటి వారికి వెంటనే కొంతకాలమునకు వాళ్ళు రూపునామము లేకుండా నశిస్తారు అధర్మపరులు. తతః న పత్నాంజయతి సమూలస్తు వినశ్యతి. అధర్మపరులు రూపునామం లేకుండా పోతారు. ధర్మపురులు ధర్మాత్ములదే విజయము, ధర్మపురుషులకే విజయము ప్రాప్తిస్తుంది. అధర్మ పురుషులకు మాత్రము, అధర్మ మార్గంలో పోతున్నటువంటి వారికి మాత్రం అప్పుడు విజయాన్ని పొందుతారు. అప్పుడు అభ్యుదయములు పొందినట్టుగా, సమస్త మనోభిష్టములు జయించినట్టుగా, శత్రువులను ఓడించినట్టుగా, సమస్త విజయమును పొందినట్టుగా తోస్తుంది. అప్పుడు తాత్కాలిక సంతోషాన్ని పొందుతారు. అధర్మ మార్గం పో అధర్మ మార్గంలో పోతున్నటువంటి మానవులకు తాత్కాలిక సుఖం అప్పుడు ప్రాప్తిస్తుంది ముందుగా.
ధర్మపురుషులు అప్పుడు ఓడినట్టుగా, బాధపడినట్టుగా అపజయాన్ని పొంది తల్లడిల్లుతుంటారు. కొంచెం ఓపిక పట్టుకోనుంటే వర్ధత్య ధర్మేణ నరస్తతో భద్రాన్ని పశ్యతి తతః న పద్మాంజయతి సమూలస్తు వినశ్యతి. వెంటనే కొంతకాలానికి అధర్మ పురుషులు రూపు నామములు లేకుండా నశిస్తారు, ధర్మ పురుషులదే విజయము ప్రాప్తిస్తుంది. ఎప్పుడు ధర్మో రక్షతి రక్షిత, ధర్మము జయిస్తుంది నైనా అధర్మం ఎప్పుడు జయించదు. అధర్మ పురుషులైనటువంటి కౌరవాదులు అధర్మము చేత మాయా జూదం వల్ల ధర్మరాజాదులను ఓడించి అరణ్యవాసం పంపించినారు కదా. అప్పుడు తాత్కాలిక సుఖాన్ని పొందినారు కదా. వాళ్ళు ఆ ఆనందాన్ని పొందుతున్నారు కౌరవాదులు. దుః ధర్మపురుషులైనటువంటి పంచపాండవులు ఏడుస్తూ వచ్చినారు. పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము, పదమూడు సంవత్సరాలు దుఃఖపడ్డారు కదా. వీళ్ళు జూదం ఆడిన మాయాజూదం వల్ల విజయాన్ని పొంది పదమూడు సంవత్సరాలు సుఖపడ్డారు కౌరవాదులు. కానీ తతః న పద్మాజీతి సమూలస్తు వినశ్యతి. తర తర్వాత ఏమైంది? రూపనామము లేక పతితులపై నశించినారా లేదా? దుఃఖపడినటువంటి వారిలో పాండవాదులు సుఖపడ్డారు, సుఖపడినటువంటి కౌరవాదులు నశించినారు. అధర్మ మార్గంలో పోతున్నటువంటి వారికి కొంతకాలం వాళ్ళకు సుఖము ప్రాప్తించవచ్చును అధర్మ మార్గంలో పయనించినందువల్ల. కొంచెము ధర్మాన్ని ఆశ్రయించినందువల్ల కొంచెం కష్టంగా తోచవచ్చును. కానీ కొంచెం ఓపిక పట్టుకొని ధర్మాచరణ కలిగి దైవ చింతన మీరు చేస్తూ పోతిరే మీది విజయం ఉంటుంది. వాళ్ళది అపజయం కాదు, వాళ్ళు నశించిపోతారు. కానీ ధర్మపురుషులు మాత్రం నశించరు. కొంచెము అప్పుడు కష్టం ఉంటుంది, వాళ్ళు సుఖపడతారు. తర్వాత వాళ్ళు అధర్మము రూపు నామము లేకుండా పోతుంది. ధర్మ మార్గంలో పయనించినట్టుంటారు, విజయ పతాకాన్ని ఎగరవేస్తారు వాళ్ళు. వాళ్ళు తరతరాలకు సుఖపడతారు. వాళ్ళు వాళ్ళ వంశం ఉద్ధరింపబడుతుంది, ధర్మాత్మ యొక్క వంశం ఉద్ధరింపబడుతుంది, దినదినాభివృద్ధి పొందుతుంది. ఆ ధర్మ మార్గంలో సంపాదించిన సంపదలు తరతరాలకు నిలుస్తాయి, తరతరాల వరకు భాషిస్తూ ఉంటాయి. అధర్మ మార్గంలో పోతున్నటువంటి సంపదలు కానీ అధర్మ పురుషులు కానీ అప్పుడు తాత్కాలికంగా మీ యొక్క సుఖములుగా తోచవచ్చును, కానీ తర్వాత దుఃఖములు ప్రాప్తించే రూపు నామము లేకుండా నశిస్తాయి. సంపదలు మానవాదులు మొత్తం నశిస్తారు వాళ్ళు. ఇది సత్యం నైనా. అందుకోసమే నేను ధర్మ మార్గంలో పోతున్నాను, అధర్మ పురుషులు నన్ను బాధ పెడుతున్నారు, అయ్యో అధర్మం ఎప్పుడు నశిస్తుంది, ధర్మం ఎప్పుడు జయిస్తుంది జయిస్తుందనే బాధ చేత మీరు ప్రశ్నించినారు. కావున ధర్మము ఈ కలియుగంలే కాదు, కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగము ధర్మం ఒక్కటే. ఎప్పటికైనా ధర్మము జయిస్తుంది, అధర్మము నశిస్తుంది. ఇది సత్యము, సత్యము పునఃసత్యం.
ఓం తత్. నీ సందేహ నివృత్తి అయింది కదా నైనా. శుభం భూయాత్. ఓం నమః శివాయ.
ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారికి.